ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మాల మహానాడు సమావేశం డాక్టర్ RS రత్నాకర్ నిర్వహించారు. ఈ సమావేశంలో బల్లెం లక్ష్మణ్, కామన్ ప్రభాకర్ రావు, మిరియాల బలశౌరి, కొప్పుల ప్రేంబాబు, నెల్లి సూరిబాబు, కామ ప్రభాకర్, కనికెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో మరి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేమీ లేదు అనుకోకండి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చెల్లదని చెప్పేసి ఐదుగురు judges bench supreme court two thousand ఫోర్లో కొట్టేసింది. ఈ రోజున అదే సుప్రీంకోర్టు సెవెన్ జడ్జెస్తో మరి వర్గీకరణ చెల్లుతుంది, చేయండి అని చెప్పేసి చేయడం జరిగింది. మరి మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి తెలంగాణ ప్రభుత్వం మరి దేశంలో ఏ సమస్యలు లేనట్టుగా వారు ఇచ్చినటువంటి ఎన్నికల్లో హామీలను పక్కన పెట్టి ఎస్సీ వర్గీకరణ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మిత్రులారా. మీరు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడొద్దు. ప్రజాస్వామ్యంలో people are supreme in democracy. మనం పోరాటం చేస్తే ఎవరైనా సరే ఈ ఈ యొక్క చేసినటువంటి దొంగ చట్టాన్ని వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి వ్యవసాయ చట్టాల విషయంలో ఒకసారి మీరు అదంతా గమనించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా మరి ఈ మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా మనం పోరాటం చేస్తే మన సెవెన్ జడ్జెస్ చెప్పారు, అది రేపొద్దున తొమ్మిది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, పదమూడు మంది జడ్జెస్ అవ్వచ్చు మిత్రులారా. ఈ మోడీని ఇంటికి పంపించి పోరాటం చేసి ప్రజాస్వామ్యతంగా, వైలెంట్గా వద్దు మిత్రులారా. మరి ఇంటికి పంపించి రాజ్యాంగపరంగా మన విషయంలో ఏదైతే తప్పు జరిగిందో తిరిగి దాన్ని సవరణ చేసి మన యొక్క హక్కుల్ని, న్యాయబద్ధమైనటువంటి హక్కుల్ని సాధించడానికి తెలంగాణ జనతంతా కూడా రెడీగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయిపోయింది కదా, చేసేదేమీ లేదని నీరు కాపాలు కారిపోవాల్సినటువంటి అవసరం లేదు మిత్రులారా. Supreme courts time to time judgements ఇస్తూ ఉంటాయి, వెనక్కి తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి తెలంగాణ మాల సోదరులు, బంధువులందరూ కూడా పోరాటానికి సిద్ధం కావాలని, శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.